ఇక ఉమ్మడి మెదక్ జిల్లాలో వర్షాలు తగ్గుముఖం పట్టినా వాగులు మాత్రం పొంగి పొర్లుతూనే ఉన్నాయి. వాగులు, చెరువులు మత్తడి దూకి నీళ్లొస్తూ ఉండడంతో చాలా గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివతేజ అందిస్తారు.
ఉమ్మడి మెదక్ జిల్లాలో వచ్చినటువంటి వరద బీభత్సానికి చాలా వరకు రోడ్లన్నీ కూడా దెబ్బతిన్నాయి. చాలా ఊర్లకు కనెక్టివిటీ అయితే బంద్ అయిందనే చెప్పాలి. ఒకసారి మనం విజువల్స్లో చూస్తున్నాం, ఒక రోడ్డు రహదారి పరిస్థితి ఏ విధంగా ఉందో మనం ఒకసారి గమనిస్తున్నాం. పూర్తి స్థాయిలో ఏదైతే వరదలు వచ్చాయో ఆ వరద నీటికి రోడ్డు అంతా కూడా తెగిపోయిన పరిస్థితిని మనం గమనిస్తున్నాం. ఇట్లా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల ఈ పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా మెదక్ జిల్లాలోని హవేలీ గణపూర్ కావచ్చు, సర్దన కావచ్చు, రామాయంపేట కావచ్చు, నిజాంపేట కావచ్చు, ఇట్లాంటి ప్రాంతాల్లో ఈ ఎఫెక్ట్ బాగా కనిపిస్తుందనే చెప్పాలి. రోడ్డు పూర్తిగా తెగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మనకు ఏదైతే నీళ్లు కనిపిస్తున్నాయో ఈ నీళ్ళ వరకు కూడాను పూర్తిగా ఈ రోడ్డు అనేది ఉండాల్సిన పరిస్థితి, కానీ సగానికి ఎక్కువ రోడ్డు తెగిపోయిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇట్లాంటి రోడ్ల మీద ప్రయాణాలు చేయాలంటే కూడా వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే చాలా వరకు కిందంతా కూడా నీళ్లున్న నేపథ్యంలో ఎక్కడైనా కుంగిపోయి ఉంటే కనుక ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్న వెహికల్స్ కూడా కింద పడిపోయే అవకాశం ఉంటుంది. సో విజువల్స్లో మనం క్లియర్గా చూస్తున్నాము, రోడ్డు మొత్తం కూడా ధ్వంసమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే ఇదంతా కూడా డాంబర్ రోడ్ అయిన నేపథ్యంలో ఆ పైది పెచ్చులన్నీ ఊడిపోయి కింద పెద్ద ఎత్తున హోల్స్ పడ్డ పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే వరద ఉధృతి ఏ విధంగా ఉందో ఉండేదో అనేది ఈ రోడ్లను చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. చాలా వరకు చాలా చోట్ల ఇదే పరిస్థితి నెలకొంది. సో కేవలం టూ వీలర్స్ రావడానికి మాత్రమే ఈ రోడ్డు ప్రస్తుతానికైతే పనిచేస్తుంది. కార్లు కానీ ఇంకా ఫోర్ వీలర్ ఏ వెహికల్ కూడా ఇక్కడికి రాలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లా చాలా చోట్ల ఈ పరిస్థితి నెలకొంది. ఆయా గ్రామాలకు వెళ్లాల్సినటువంటి రహదారులన్నీ కూడా ఈ విధంగా కావడంతో ఆ ఊర్లోకి వెళ్ళాలంటే చాలామంది చుట్టూ తిరగాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా పునరుద్ధరించడానికి మళ్ళీ టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇట్లా చాలా చోట్ల ఇదే పరిస్థితి నెలకొంది. రోడ్లు అయితే పూర్తి స్థాయిలో ధ్వంసమయ్యాయి. ఇక నేషనల్ హైవేలో కూడా చాలా వరకు ఉన్నాయి. ఇప్పుడు సిద్దిపేట నుంచి రామాయంపేట వెళ్ళే రోడ్డు పరిస్థితి కూడా అదే. అది జాతీయ రహదారి 67 5D అనేటువంటి రహదారి కూడా ఇట్లే అయిపోయింది. కోనాపూర్ నందిగామ వద్ద బుంగపడడంతో ఆ రోడ్డు పూర్తిగా పనిచేయడం లేదు. దాన్ని రిపేర్ చేయడానికి దాదాపు వారం రోజులు పడుతుందంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇటు వరంగల్, సిద్దిపేట, రామాయంపేట ఈ ప్రాంతాలకు వెళ్లాల్సిన వారు చుట్టూ అంటే అట్లా దొంగల ధర్మారం, ఆ బోనాల ఆ ఊర్ల నుంచి తిరిగి రామాయంపేట మీదుగా మెదక్ చేరుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.